పట్టణ ప్రజలందరికీ, జిల్లా కలెక్టర్ గారికి, ప్రజా సంఘ నాయకులు గారికి నా యొక్క ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి బెరాకా చిన్నపిల్లలు మరియు వృద్ధాశ్రమం నేను ఎటువంటి ఫండ్స్ లేకుండా గవర్నమెంట్ ఉత్తర్వుల ఆర్డర్ మేరకు ఈ యొక్క కార్యక్రమం వృద్ధాశ్రమం నడిపిస్తున్నాము. కూడేరు మండలము గొట్కూరు గ్రామంలో కలెక్టరు గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు దాదాపుగా అరవై మంది పైన ముసలి వాళ్ళు ఉన్నారు. మరి ప్రభుత్వం వారు ఇచ్చిన కేటాయించిన స్థలంలో మేము క్షేమంగా ఉంటే అది ఓర్వలేక కొంతమంది గ్రామస్తులు మరి కొంతమంది రౌడీజం చలాయిస్తున్న భూమి కాజేయాలని చెప్పిన ఉద్దేశంతో మా మీద దౌర్జన్యం చేసి ఈరోజు దినమున ఉదయం తొమ్మిది గంటలకి ఆ షెడ్డు ప్రాంతము తీసివేయాలని చెప్పని జేసీబీతో తెచ్చి పోలీసులు అక్రమ దౌర్జన్యం చేశారు. మరి అక్రమ నిర్మాణం వారు కట్టి మేము అక్రమంగా చేశామంటున్నారు. అక్రమ నిర్మాణం అనగా వారు డంపింగ్ యార్డ్, చెత్తక సంపద, ఆ సంపద కట్టాలని చెప్పని రెండు వేల పదహారులో వాళ్ళు రావడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో నేను అక్కడ గవర్నమెంట్ గారు కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు నేను రావడం జరిగింది. మరి దౌర్జన్యంగా వారు వచ్చి నేను దౌర్జన్యంగా వచ్చాను, మీరు ఎంత ఎక్కడికైనా వెళ్ళని ఎంపీడీఓ గారు అయితేనేమి, మరి ఎంఆర్ఓ గారు అయితేనేమి, పోలీస్ అధికారులు అయితేనేమి ఈ విధంగా రావడం జరిగి ఈరోజు జేసీబీని కూల్చివేసి జేసీబీ తెచ్చి వంటశాల అంతా కూల్చివేయడం జరిగింది. వంట ఎలా తింటారు? మరి ఆ వృద్ధులందరినీ ఆ చెత్త సంపదలనే చేర్చుకొని ఆ వృద్ధులందరినీ నన్ను ఆ కాల్ చేసి మీరు న్యాయం చేసి మంచిగా చెడు చేస్తున్నారని చెప్పి న్యాయం చేయాల్సిందిగా నేను కోరు కోరడం జరిగింది. ఇదే విషయంపైన ఎంపీ ఎంపీ గారితో కూడా నేను దృష్టిని తెలపడం జరిగింది. మరి అదే ఈ విధంగా ఒక సార్ గారితో ఈరోజు దినమున పయ్యావుల కేసు గారితో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి మన యొక్క కాన్స్టిట్యూటివ్ నాగే శీనప్ప గారు సార్ దొరగారు కూడా వచ్చి వారికి మా వృద్ధాశ్రమంలో వస్త్రదానం కూడా చేయడం జరిగింది తల్లిగారి యొక్క జ్ఞాపకార్థ సందర్భంగా. మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న ఈ సమాజంలో సేవ చేసే వాళ్ళని ఎందుకు ఆటంకపరుస్తున్నారని నేను చెప్తున్నాను. ఎందుకంటే భూములు మనకు శాశ్వతం కాదు, ఈ డబ్బు శాశ్వతం కాదు, ఒక మంచి పేరు సంపాదించుకోవడం శాశ్వతమైన కార్యక్రమం అని ఇది మూర్ఖంగా ప్రజా సంఘాలకి అయితేనేమి, కలెక్టర్ దొరగారికి అయితేనేమి, ఇందులో సేవ చేస్తున్నటువంటి వాళ్ళని ఆటంకపరచుకోకుండా ఏది న్యాయము ఏది అన్యాయము పోలీసు అధికారులు కూడా వచ్చి చూసి గమనించి చేయాలని చెప్పని నేను ప్రాధేయపడి విజ్ఞాపన చేస్తున్నాను. నిన్నలా మొన్న ఒక అడవిలో ఒక ఆమె తిరుగుతుంటే ఆ అడవిలో ఆ తిరిగిన ఆమెను కూడా మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఆమె కూడా మా ఆనందోత్సవంలో మేము చేర్చుకోవడం జరిగింది. దిక్కులేని బిడ్డలకి అడవుల్లో గుజరాత్ నుంచి వచ్చిన, మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు, కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు, ఎటువంటి నాన్న వాళ్ళు లేని వాళ్ళు, ఆధార్ కార్డు లేని వాళ్ళని మేము వాళ్ళని కష్టపడి మా సొంత ఆర్జితంతో ప్రజా ప్రజల యొక్క సేవా కార్యక్రమంతో ఈ చేస్తూ చేస్తుంటుండగా దీన్ని ఓర్వలేక స్థలం మీద కాజేయాలని చెప్పని కొంతమంది దౌర్భాగ్యులు, మరి మనసున్న మానవత్వం లేని వా- ఉన్న వాళ్ళైతే ఇలా ప్రవర్తించరు. నేను ప్రజా సంఘాలు నాకెవరు లేరు, ఆ దేవుడే దిక్కు. మీలాంటి దయార్థ హృదయం కలిగిన వారు తగిన న్యాయం చేయవాలని ఆ ప్రజా సంఘానికి వాళ్ళకి, అధికారులకి అందరికీ మనస్ఫూర్తికంగా నేను ప్రార్థన చేయడం జరిగింది. ఆర్ గారు జేసీ గారు మీటింగ్లో ఉన్నారు. రిప్రజెంట్ రాసుకోవడం రావడం జరిగింది. ఆ మూడు గంటలకు రమ్మని చెప్పని సమయం కేటాయించడం జరిగింది సార్. మీరు కల్లార వచ్చి చూసి.
మొత్తం ఎన్ని ఎకరాలు అవి మొత్తం?
ఒక ఎకరా తొంభై సెంట్లు సార్. ఒక ఎకరా తొంభై సెంట్లు.
ఎకరా ఒక ఎకరా తొంభై సెంట్లు.
అందులో పది సెంట్లు మేము వెనక్కి పోకూడదని చెప్పిన ఉద్దేశంతో మధ్యలో కట్టడం జరిగింది. కలెక్టర్లు అయితేనేమి, అధికారులు అయితే మనమే కదా చూసేది. సో దీనిపైన ప్రత్యేకించి అందరూ న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.